హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఫ్రెండ్స్ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. చూడండి, చివరి వరకు చూడండి, క్లిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఇది చూస్తున్నారా, అవి సపట మొక్కలు, సపట్ మొక్కలు అనమాట. ఆ సపట్ మొక్కలు అయితే మేము గరువు దగ్గర తీసుకెళ్ళడానికి ఒక కిమ్మ అయితే కిమ్మ దగ్గర అయితే నేను నింపుతున్నాను. మా మిస్సెస్ వచ్చి తలగడ మోస్తుంది. చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి. నచ్చితే like, subscribe చేయండి. ఈ మొక్కలని వేరే వేరే మొక్కలు ఇచ్చినా పర్వాలేదు, కానీ ఈ మొక్కలు ఇచ్చారు. ఇవి బతుకుతాయో బతుకో అనేది తెలియట్లేదనమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము గరువు దగ్గర తీసుకెళ్ళడానికి అయితే మేము కిమ్మల దగ్గర వేస్తున్నాం అనమాట. తెలుగులో అయితే తట్ట అంటారు, మా భాషతో అయితే కిమ్మ అంటాము. చూడండి, ఈ మొక్కలు బతుకుతాయో బతకవో మళ్ళీ నేనైతే మళ్ళీ వీడియో అయితే పెడతాను. ఇవి బతుకుతాయో బతకవో ఒక సంవత్సరం చూసి అయినా మేము వీడియో అయితే పెడతాను మళ్ళీ. ఎందుకంటే మా ఏరియా బాగా ఎండ ఎక్కువ అనమాట, చల్లదనం ఏమి ఉండదు. ఎక్కువ శాతం వర్షం అయితే సాధారణంగా పడదనమాట. ఎక్కువ శాతం మాకు కొండలు ఉన్నాయి, రాయలు, బండరాయలు, సాపరాయలు ఉన్నాయి. అటువంటి వల్ల మాకెందుకంటే ఎక్కువ శాతం వేడి ఎక్కువ ఉంటుంది అనమాట. వర్షాకాలమైనా చిన్న ఎండ కాసినా చాలా పవర్ఫుల్గా వేడైతే అందుతుంది అనమాట. అందుకనేసి మేము అంటున్నాం అన్నమాట. చూడండి, మేమైతే ఇప్పుడు గరువుకి వెళ్ళడానికి బయలుదేరున్నాము. మొక్క వేస్తుండగానే వద్దు మోయలేను, చాలా దూరం కదా అనేసి అంటుంది. అందుకనేసి మొక్క వేయట్లేదు, ఉంచేసి వచ్చేసాను. నేనైతే పార గుణపం అయితే పట్టుకొని నేనైతే ముందుకు వెళ్ళిపోతున్నా. మా మిస్సెస్ అయితే వెనకాల వస్తుంది. పారాసులే. చూడండి, ఒక దెప్ప అయితే దిగుతున్నా. ఆ దెప్ప దిగి మా గరువుకైతే వెళ్ళాలి. మా మిస్సెస్ అయితే రాలేకపోతుంది. ఒకవేళ ఇలాగే ఇలాగ అవుతుంది అనేసి అంటుంది. అవుతుంది పర్వాలేదు రా అని నేనైతే బలవంతంగా తీసుకెళ్ళిపోతాను. చూడండి, ఈ వాగు దాటి వెళ్ళాలి. వాగు దాటి కొంచెం వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత మా గరువు అయితే ఉంది. ఆ గరువు దగ్గర అయితే మేము ఆ మొక్కలు అయితే వేస్తాము.
చూసారండి, ఆల్రెడీ వచ్చేసాము, దించేసాము. ఏగో నేను నేనైతే తవ్వుతున్నాను. మళ్ళీ వెళ్ళి ఒక ఇంకొక ఐదు ఆరు మొక్కలు పట్టురా అనేసి చెప్పాను. గద అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా అయితే తెయ్యాల, ఈ విధంగా చేయాలన్నమాట. అంటే కొంచెం ఎడల్పు చేసి గాత అయితే ఎడల్పు చేయాలన్నమాట. మన ఆ చేతితో తవ్వకుండా పారతోనే తవ్వేసి వేయాల. ఎందుకంటే చాలా పెద్ద గాత కదా, కొంచెం ఎడల్పు ఉండాలా, కొంచెం గాత పెద్దది ఉండాలన్నమాట. వాళ్ళు అంటే మాకు ఉపాధి ద్వారా వచ్చిన వచ్చిన మొక్కలు అన్నమాట ఈ చపోటు మొక్కలు.
Sari.
నేనైతే తీసుకెళ్ళిపోతున్నా పాతడానికైతే. చూసారండి, ఇది అది తీయాలా, తీసి వేయాలన్నమాట. చూడండి, కవర్ అయితే తీస్తున్నా, తీసి వేస్తున్నా చూడండి. చూసారా, ఆ మట్టి అందులోనే వేసాను. ఎందుకంటే కవర్తో వేయకూడదు, కవర్ తీసి వేయాలన్నమాట. కొంతమంది నాలాంటి నాలాంటి వాళ్ళు కొంతమంది కవర్తో వేస్తారనమాట. అవి ఎందుకంటే ఆ కవర్ వల్ల ఈ వేళ్ళు కొంచెం బయటికి రావన్నమాట, కిందకి తన్నుకొని వెళ్ళవన్నమాట.
Marjina panuku.
దానివల్ల చెట్టు అయితే పెరగదు, చెట్టు అయితే ఎదగడం అయితే చాలా కష్టం అనమాట. అటువంటి ప్రాబ్లం ఉంటుంది అనమాట కవర్ వల్ల. నాటిన నాటినంత వరకే, ఎందుకంటే నారేసే వరకే అది. ఆ తర్వాత చెట్టు పెద్దది పెరగాలి, చెట్టు అవ్వాలి, చెట్టు కాయలు కావాలంటే మరి ఆ కవర్ అయితే తీయాలన్నమాట. అలాగ ఉంటుందన్నమాట. నారేసినప్పుడు మొక్క అప్పుడు పర్వాలేదు, ఇలాగ ఉడిచినప్పుడు అది కంపల్సరీగా ఆ కవర్ అనేది తీయాలన్నమాట.
Hmm.
తీసిన తర్వాత వేయాలి. అది చూడండి, మొక్క అయితే చాలా పచ్చగా బాగానుంది. చూద్దాం, ఈ ఎండాకాలం వస్తుంది కదా, మనము వేసవికాలం అయితే చూడాలి.
Sari.
ఇప్పుడు ఎందుకంటే వసంతకాలము. ఫ్రెండ్స్, మొక్కలు అయితే మొత్తం ముడిచేసాము. ఇంకొక ఆరు ఏడు మొక్కలు ఉన్నాయి ఇంటి దగ్గర. ఆ మొక్కలన్నీ మొత్తం ముడిచాము. ఇదిగో చూడండి, మాకైతే గవర్నమెంట్ సపోర్ట్ మొక్కలు ఇచ్చారు. ఇంక వేరే మొక్కలు ఇచ్చినా బాగున్ను. ఇక్కడ చూడండి, ఇక ఇదిగో చూడండి, ఈ మొక్క అయితే చాలా చిన్నది చూసారా. అదిగో ఉన్న అలాగ లైన్ వేసాను అనమాట, మొత్తం లైన్ వేసాను అలా.
మొత్తం మూడు వరుసలు అనమాట. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి మొక్కలు అయితే ఇంటి దగ్గర ఉన్నాయి. అవి కూడా రేపు ఉదయాన పొద్దున్న తీసుకొచ్చేసి ఆ మొక్కలు కూడా ఉడవాలి. మొత్తానికైతే ఈ గరువు దగ్గర ఏ పంట పండదనేసి మేము ఇక్కడైతే ఉడవడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఏ విత్తనాలు జల్లినా ఇక్కడ అవ్వలేదనమాట. చూడండి, ఇది కొర్ర ఊదిరలట, ఊదిర్లని అంటారు. అవి అయితే జల్లేము కానీ చూడండి అక్కడ అక్కడ నాటినాయి అనమాట. చూడండి, సరే నాటలేదు, అందుకనేసి ఇక్కడ మొక్కలు ఉడిస్తే మంచిది ఈ గరువు దగ్గర అనేసి మొక్కలు ఏమో ఉడుస్తున్నాం అనమాట. చూడండి, అలాగా చివరి వరకు ఉన్నాయి. అలా చివరి వరకు వేసామన్నమాట మొక్కలు. అవిగో చూడండి, అదిగో అదొక మొక్క, అలాగా లైన్గా వేసాను అనమాట. చూడండి, అది అలా లైన్గా వేసాను. మొత్తానికైతే అయిపోయింది, రేపటికైతే కంప్లీట్ అయిపోద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, subscribe చేయండి. చూడండి, ఇంకా ఈ లైన్ ఉందన్నమాట. ఈ లైన్ ఈ లైన్ ఉంది. మొత్తానికైతే ఆ చివరి వరకు ఆ రాయి ఉంది కదా, ఆ రాయి దగ్గర వరకు వెయ్యాలన్నమాట. మొక్కలు అయితే ఇంటి దగ్గర ఉన్నాయి. ఆ మొక్కలు కూడా తీసుకొచ్చి రేపు పొద్దున ఉదయానికి వెయ్యాలన్నమాట. ఆ ఉడవాలి. ఈ మొక్క అయితే ఉన్నది, ఈ మొక్క అయితే ఉంది. ఈ మొక్క మేకలు అయితే కొరికినాయి, నాటుతాయో నాటదో తెలియదు, చిగురు వస్తో రాదో తెలియదు. మొత్తానికైతే చూడండి, ఉడవడం మాత్రం ఉడిచాను కానీ మరి ఎలా ఉంటుందో పరిస్థితి తెలీదు. కాకపోతే సపోర్ట్ అంటే అందరికీ ఇష్టమే, కానీ ఇక్కడ ఈ మా ప్రదేశంలో అవుతుందో అవ్వదు అనేసి భయంగా ఉంది. ఎందుకంటే ఒకవేళ నాటుతాయో నాటవో, చిగురేస్తే చిగురేయవో అనేసి అంటున్నాం అనమాట. ఓకే.